సీతారామపురం మండల బిజెపి అధ్యక్షుడి ఎన్నిక. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం పోలంగారిపల్లెలో బీజేపీ అధ్యక్షుడిగా ఎలిశెట్టి కాశీరావును ఎన్నుకున్నారు. తనపై నమ్మకం ఉంచి అధ్యక్షుడిగా నియమించిన మండల ఇన్ఛార్జ్ హనుమారెడ్డి, ఎలక్షన్ ఇన్ఛార్జ్ హరగోపాల్ రెడ్డి, ముడమాల రమేష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఉపాధ్యక్షులుగా ముడమాల రాజేశ్వరి, మిరపల్లి కృష్ణ వినోద్, ప్రధాన కార్యదర్శులుగా సాయి వెంకటేశ్వర్లు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో రమణయ్య, హరికృష్ణ, చెన్నయ్య, మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ స్టేట్ కో కన్వీనర్గా ఉన్నాను. మాది జలదంకి మండలం. నా పేరు హనుమారెడ్డి. ఇప్పుడు ఈ మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏంటంటే పార్టీ అధ్యక్షుని ఎన్నుకునే సిస్టమ్ భారతీయ జనతా పార్టీలో ఉంది. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా ఏకగ్రీవంగా దీన్ని ఎన్నుకోవటం, why కాశీరావుని ఎన్నుకోవడం జరిగింది సీతారాంపురం మండలంలో.
Why Kasirao సీతారాంపురం మండలం.
ఇంకా ఇతర విషయాలు కానీ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. పోతే మేము బీజేపీలో మూడు సార్లు మండలాధ్యక్షుడిగా ఉన్నాను, రెండు సార్లు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, మూడు సార్లు స్టేట్లో ఉన్నాను. ఒకటి బీజేపీ అని అంటే ఇలా పదకొండో స్థానం పన్నెండో స్థానంలో ఉంది ప్రపంచంలో. అట్లాంటిది ఇప్పుడు మూడు నాలుగుకి వచ్చింది. ప్రపంచ దేశాలే పొగుడుతూ ఉన్నాయి మన దేశాన్ని. కాకుంటే మన దేశంలో కొంతమంది ఏంటంటే మన పార్టీని రకరకాలుగా ఇది చేస్తుంటారు. మనకి ఇప్పుడు చెప్పారు, హరిగారు చెప్పారు, ఫస్ట్ దేశం, రెండోది పార్టీ, మూడోది పర్సన్ అని. ఆ సిద్ధాంతం మీద పోయే పార్టీ. ఒక విధంగా చెప్పాలంటే బీజేపీలో పదవి కంటే కూడా సభ్యత్వం ఉండటమే చాలా గొప్పతనం. ఇప్పుడు ఇతర రాష్ట్రాలే పోయినప్పుడు నార్త్లోకి నేను ఒక రోజు నాగ్పూర్లో పోయినా, బీజేపీ అన్న, బీజేపీ స్టేట్ కుక్ అని అన్న, అసలు ఆ గౌరవం ప్రత్యేకంగా ఉంది. మన అంత కెపాసిటీ కూడా లేదు మనకు, అయినా కానీ అంత ఇదిగా ఉన్నది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన మచ్చ లేని, అవినీతి లేని పరిపాలన జరిగింది. ఇంతకుముందు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి మాకంటే కూడా మీకు అందరికీ బాగా తెలుసు ఏ విధంగా అవినీతి చేశారు. అవినీతి ఇతర దేశాలు పోతే డబ్బుని ఆడ పెట్టుకోవటం, కోర్టు ద్వారా మనోళ్ళు ఈ మధ్య ఒక ఇద్దరు ముగ్గురిని కోర్టు ద్వారానే డబ్బులు వసూలు చేశారు ఈ మధ్య. ఇంకా కూడా జరుగుతుంది. కొంతమంది ఏమంటారంటే ఆ డబ్బు చేసేపోయిన వాళ్ళు ఇంకా రారు కదా అంటారు. డబ్బు ఎవడైతే దోసుకొని పోయారో కాంగ్రెస్ ప్రభుత్వంలో, అప్పుడు తప్పితే బీజేపీ ప్రభుత్వంలో ఒక్కడ కూడా ఏడు నుంచి వంద కోట్లు కావాల్సి ఉంటే రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు దోసుకొని పోయి ఇతర దేశాల్లో పెట్టుకున్న దాఖలాలు ఇంతవరకు లేదు. అవినీతి లేని పరిపాలన. మళ్ళీ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రపంచ లెవెల్లో మోడీ గారికి పేరుంది, మళ్ళీ కూడా ప్రధానమంత్రి అవుతాడు. కాబట్టి వాళ్ళు అంత కష్టపడుతున్నారు. కాబట్టి ఈ దేశం కోసంగా మనం కూడా ఏంటంటే జాగ్రత్తగా కష్టపడి ఏ చిన్న చిన్న పొరపాటు ఉన్నా కానీ పార్టీ చెడ్డ పేరు రానియకుండా కష్టపడి పనిచేస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.
హరిగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని, దుత్తలూరు మండలం సొసైటీ డైరెక్టర్ని.
ఈరోజు సీతారాంపురం మండలం అధ్యక్షుడి ఎన్నిక కోసం సీతారాంపురం మండలానికి రావడం జరిగింది. సీతారాంపురం మండల అధ్యక్షుడిగా సీతారాంపురంలో ఉండేటువంటి క్రియాశీల సభ్యులు ఇరవై ఐదు మంది, సీనియర్ నాయకులు, గతంలో పనిచేసినటువంటి మండల కమిటీ అందరూ కూడా కలిసి ఏకపక్షంగా మన వై కాశీరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా సీతారాంపురం మండలంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కాశీరావు గారు ప్రజలకి అందుబాటులో ఉంటూ జనతా వారధి అనే కార్యక్రమంలో భాగంగా ప్రజలతో మమేకమై ప్రజలకు ఉండేటువంటి సమస్యలన్నీ కూడా ప్రభు అధికారుల దగ్గరికి తీసుకెళ్లి ప్రజలకి ఆ ఉపయోగపడే విధంగా మీ ముందు ఉంటారని కాశీరావు గారిని మీరు అందరూ ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి స్వదేశీ హర్ఘర్ స్వదేశీ అనే కార్యక్రమాన్ని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ప్రతి సీతారాంపురం మండలంలో కానీ భారతదేశం అంతటా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి సీతారాంపురం మండలంలోని ప్రతి ప్రజలందరూ కూడా ఈ స్వదేశీ వస్తువులను వాడి నరేంద్ర మోడీ గారిని తీసుకున్నటువంటి నిర్ణయానికి సపోర్ట్ చేయాలని, స్వదేశీ వస్తువులు వాడడం వల్ల ఈ భారతీయ భారతదేశం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.